హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షన్లకు సెప్టెంబర్ నెల జీతాలు, పెన్షన్ బిల్లులలో భారీ కదలిక అండి. బిల్లులు ఆర్బీఐ ఈకుబేర్లోకి అయితే చేరిక, దీనికి సంబంధించిన పూర్తి తాజా సమాచారాన్ని వీడియోలో తెలుసుకుందాము. వీడియో అయితే ఎక్కడ కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్న వారు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము ఫ్రెండ్స్. ఇక విషయానికి వచ్చినట్లయితే మీరు జీతాలు మరియు పెన్షన్ స్థితిని త్వరగా తెలుసుకోవడానికి సిఎఫ్ఎంఎస్ పోర్టల్ని అయితే ఉపయోగించవచ్చండి. సో సిఎఫ్ఎంఎస్ పోర్టల్లో లాగిన్ అవ్వడానికి సిఎఫ్ఎంఎస్ నెంబరు, యూజర్ నేమ్ మరియు దాని యొక్క పాస్వర్డ్ ఉపయోగించి మొబైల్ ఓటీపీ ద్వారా అయితే మనము లాగిన్ అయ్యి మన యొక్క పేమెంట్ పెండింగ్ స్టేటస్ చెక్ చేసుకోవచ్చు. ముఖ్యంగా పేమెంట్ పెండింగ్ స్టేటస్ చెక్ చేసుకోవడానికి ఎంప్లాయీస్కి అయితే వారి యొక్క పేమెంట్ ఐడి ఉంటుంది కాబట్టి, బిల్ నెంబర్ ఉంటుంది కాబట్టి పేమెంట్ స్టేటస్ చెక్ చేసుకోవడానికి అయితే అవైలబుల్ ఉంటుంది. కానీ పెన్షనర్స్ యొక్క పేసిప్లో ఈ యొక్క బిల్ నెంబర్ ఉండదు కాబట్టి వారు చెక్ చేసుకోవడానికి కొద్దిగా కష్టం అవుతుంది. కాబట్టి పెన్షనర్స్ అంతా కూడా ఎప్పటికప్పుడు తమ బ్యాంక్ అకౌంట్ను చెక్ చేసుకోవాల్సిందిగా మనవి. కాకపోతే ఇప్పటి వరకు ఎక్కడా కూడా రాష్ట్ర వ్యాప్తంగా జీతాలు, పెన్షన్లు జమ కాలేదన్నమాట ఇప్పటి వరకున్న సమయానికి, మధ్యాహ్నం సమయానికి. సో ఈ విధంగా మీరైతే బిల్లు పేమెంట్ స్టేటస్ చెక్ చేసుకోవాలండి. ఎప్పటికప్పుడు స్థితిని చెక్ చేసుకుంటూ ఉండాలన్నమాట. పెన్షనర్స్ అయితే బ్యాంక్ అకౌంట్ చెక్ చేసుకోగలరు. అయితే వివిధ శాఖలు మరియు ట్రెజరీ బిల్లుల స్టేటస్ పరిశీలించినప్పుడు చా చాలా వరకు కూడా బిల్లులు వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్, అంటే నిధుల అనుమతి కోసం నిరీక్షణలో ఉన్నట్టుగా చూపించడం జరిగింది. ఇది చెల్లింపు పెండింగ్ స్థితిని సూచిస్తుంది. సో అంటే బిల్లులు ఆల్మోస్ట్ అన్నీ కూడా వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ స్టేజ్లో ఉన్నాయి. కాకపోతే కొన్ని బిల్లులు మాత్రం మనకు మధ్యాహ్నం ఇప్పటి నుంచి కదలికలు అయితే వస్తున్నాయి. అవి ఆర్బీఐ ఈకుబేర్ సిస్టమ్కి వెళ్తున్నట్టు తెలుస్తుంది. ఇది సానుకూల పరిణామం. ఎందుకంటే ఆర్బీఐ ఈకుబేర్కు వెళ్ళిన బిల్లులు తదుపరి స్టేజ్ అయినటువంటి బ్యాచ్ నెంబర్ అలాట్మెంటు త్వరలో చెల్లింపుకు సిద్ధంగా ఉంటాయని అర్థము. ఈ పరిణామాలను బట్టి ఈరోజు సాయంత్రం నుంచి జీతాలు, పెన్షన్లు ఖాతాల్లో జమ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని అంచనా వేయబడుతోంది. రాష్ట్ర వ్యాప్తంగా వివిధ ప్రభుత్వ శాఖల బిల్లులలో ఈ కదలికలు గమనించబడ్డాయి. ఇది ఉద్యోగులు మరియు పెన్షన్లకు ఒక శుభవార్త అనే చెప్పవచ్చు. సో మరి బిల్లులు ఆర్బీఐ ఈకుబేర్ స్టేజ్కి చేరుకుంటున్నాయంటే దాని అర్థం ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వం నిధులు సమకూర్చింది అని అయితే అర్థము. ఇక వివరణ, సిఎఫ్ఎంఎస్ పోర్టల్ యొక్క ప్రాముఖ్యత. సిఎఫ్ఎంఎస్ అనేది AndhraPradesh ప్రభుత్వం తన ఉద్యోగుల జీతాలు, పెన్షన్లు, ఇతర చెల్లింపులను పారదర్శకంగా మరియు సమర్థవంతంగా నిర్వహించడానికి ఏర్పాటు చేసిన ఒక ఆన్లైన్ వేదిక. ఈ పోర్టల్ ద్వారా ఉద్యోగులు మరియు పెన్షన్లు తమ చెల్లింపు స్థితిని, స్టేటస్ మాత్రం ఎప్పటికప్పుడు తెలుసుకోవచ్చు అనమాట. ఇది బిల్లు ప్రాసెసింగ్ దశలు, ఆమోదం మరియు చెల్లింపుల గురించిన సమగ్ర సమాచారాన్ని అయితే అందిస్తుంది. కానీ సిఎఫ్ఎంఎస్ అయితే పేమెంట్ చేయదండి. సో పేమెంట్ అయితే ఆర్బీఐ ఈ కుబేర్ నుంచి మాత్రం పేమెంట్ వస్తుంది. కానీ పేమెంట్ స్టేటస్ మాత్రం మనము సిఎఫ్ఎంఎస్ పోర్టల్లో చెక్ చేసుకోవచ్చు. పేస్లిప్ డౌన్లోడ్ చేసుకోవాలన్నా వీటన్నిటికి కూడా సిఎఫ్ఎంఎస్ అనేది ఉపయోగపడుతుందన్నమాట. కాబట్టి సిఎఫ్ఎంఎస్లోకి లాగిన్ అవ్వడానికి ఉద్యోగి లాగిన్ ప్రక్రియ. ఉద్యోగి లేదా పెన్షనర్ తమ యొక్క సిఎఫ్ఎంఎస్ ఐడిని యూజర్ నేమ్ గాను అలాగే పాస్వర్డ్ని పాస్వర్డ్ అనే ప్లేస్లో ఎంటర్ చేయాలి. సో పాస్వర్డ్ మర్చిపోయినట్లయితే రీసెట్ పాస్వర్డ్ ద్వారా మళ్ళీ కొత్త పాస్వర్డ్ అయితే పెట్టుకోవచ్చు అనమాట. సో ఇక waiting for fund clearance stage అంటే ఏమిటి? సో బిల్లులు ప్రాసెసింగ్లో ఒక ముఖ్యమైన దశను అయితే సూ సూచిస్తుందండి వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ అనేది. బిల్లులు ఆమోదించబడి ప్రాసెస్ చేయబడినప్పటికీ వాటికి చెల్లించడానికి అవసరమైన నిధులు ఇంకా విడుదల కాలేదు అని అర్థము. ప్రభుత్వం ఆర్థిక వ్యవస్థలో నిధుల కేటాయింపు మరియు విధు నిధుల విడుదల ప్రక్రియలో అనేక దశలు ఉంటాయి. ఈ దశలో సంబంధిత ఆర్థిక శాఖ నుండి నిధులు విడుదల కావాల్సి ఉంటుంది. అధిక సంఖ్యలో బిల్లులు ఈ స్థితిని ఈ స్థితిలోకి ఉండటం సాధారణంగా ఆర్థిక సంవత్సరంలో నిధుల లభ్యత, బడ్జెట్ కేటాయింపులు లేదా ఇతర ఆర్థిక ప్రయో ప్రక్రియలపై ఆధారపడి ఉంటుంది. ఆర్బీఐ ఈ కుబేర్ పాత్ర. ఆర్బీఐ ఈ కుబేర్ అనేది రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా యొక్క ఎలక్ట్రానిక్ ఫండ్ ట్రాన్స్ఫర్ సిస్టమ్. ప్రభుత్వ చెల్లింపులు, ముఖ్యంగా పెద్ద ఎత్తున జీతాలు మరియు పెన్షన్లు వంటివి ఆర్బీఐ ఈ కుబేర్ ద్వారానే చెల్లింపులు జరుగుతాయి. బిల్లులు ఆర్బీఐ ఈ కుబేర్కు వెళ్ళడం అంటే నిధులు విడుదల చేయడానికి మరియు లబ్ధిదారుల బ్యాంకు ఖాతాలకు బదిలీ చేయడానికి అవి సిద్ధంగా ఉన్నాయని అర్థము. ఇది చెల్లింపు ప్రక్రియలో చివరి దశలో ఒకటి. బిల్లులు ఆర్బీఐకి కుబేర్కు చేరుకోగానే కొన్ని గంటల్లో లేదా వితిన్ టూ టు ఫోర్ అవర్స్లోనే ఖాతాలో జమ అయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. సో బ్యాచ్ నెంబర్ అలాట్ అవ్వడం తర్వాత మనకు టూ టు ఫోర్ అవర్స్లోనే జీతాలు, పెన్షన్లు జమ కావడం జరుగుతుంది. సో ప్రస్తుతం అంచనా ఏంటంటే ఈ కదలికలు గమనించినందున రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వివిధ ప్రభుత్వ శాఖల ఉద్యోగులు మరియు పెన్షన్లు తమ జీతాలు మరియు పెన్షన్లు త్వరలో అందుకోవచ్చని అయితే ఆశిస్తున్నారు. ఇది ప్రభుత్వ ఉద్యోగులు మరియు పెన్షన్లకు ఆర్థిక ఉపశమనం కలిగించే వార్త. ఏదైనా మరింత సమాచారం కోసం మనము ఎప్పటికప్పుడు మన Bill status check చేసుకోవడము, బ్యాంక్ అకౌంట్ స్టేట్మెంట్ చెక్ చేసుకోవడం మంచిదండి. అలాగే ప్రభుత్వము ఇక్కడ చూడొచ్చు, రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా నిర్వహించిన స్టేట్ గవర్నమెంట్ సెక్యూరిటీస్ వేలంలో AndhraPradesh కి రెండు వేల కోట్ల రూపాయల అప్పుకు అయితే మంజూరు. దాని తాలూకా నోటీస్ ఇక్కడ చూడొచ్చు స్క్రీన్ పైన. ఏపీకి సంబంధించి రెండు వేల కోట్ల రూపాయలు ఆర్బీఐ నుంచి అయితే అప్పుగా తీసుకోవడం జరిగింది నిన్నటి రోజున. సో ఈ అమౌంట్ వల్ల ఇక ఉద్యోగ పెన్షన్ సంబంధించి జీతాలు పెన్షన్ చెల్లించడానికి మార్గం సుగమమైనట్లు అనిపిస్తుంది. సో మరి ఈ నిధులు కూడా ఖజానాకు అయితే చేరి ఆర్బీఐకి కూడా ఈ నిధులను పంపడం జరిగిందనమాట. మరి మొత్తానికి ఏదేమైనా కూడా ఈరోజు సాయంత్రం వరకు ఇప్పుడు బిల్లులలో అయితే మార్పు వస్తుంది. సాయంత్రం వరకు జీతాలు పెన్షన్లు జమ అవుతాయనేది తాజా సమాచారం ఫ్రెండ్స్. ఎప్పట్లాగే సెప్టెంబర్ నెల జీతాలు పెన్షన్లు పూర్తి స్థాయిలో జమ అయ్యే వరకు ఎప్పటికప్పుడు తాజా సమాచారాన్ని అయితే అందిస్తూనే ఉంటారు మన ఛానల్ ద్వారా. సో ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని అప్డేట్స్ అయితే ఫాలో అవుతూ ఉండండి. Thank you for watching this video.